హలో అండి అందరికీ. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏదైనా సరే 10 మినిట్స్లో చేసేసుకోవాలి అనుకుంటే ఇట్లా LemonRice చేసామంటే 10 మినిట్స్లో అయిపోతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం అన్నం ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత బాండి పెట్టుకుని సరిపోయినంత ఆయిల్ హీట్ చేసుకొని దాని తర్వాత పల్లీలు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకుని కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చిటపటలాడిన తర్వాత పచ్చిశనగపప్పు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో జీడిపప్పు యాడ్ చేసుకొని జీడిపప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకో పక్క కొంచెం కరివేపాకు, అట్లనే పచ్చిమిర్చి చీలికలు కూడా తీసుకొని ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, అట్లనే కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో యాడ్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే త్వరగా మాడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసేసుకొని తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే హీట్ కాబట్టి కొంచెం తక్కువే తీసుకుంటే బెటరు. కలర్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నేనైతే తక్కువనే యాడ్ చేస్తాను. ఇట్లా పసుపు యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకొని దింపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అన్నము ఒక్కొక్కసారి మనం మార్నింగ్ చేసిన మిగిలిపోతుంది కదా, అదైనా పర్వాలేదు, లేదా వేడివేడిగా చేసుకోవాలన్నా అన్నం ఉడికించుకొని పక్కన పెట్టుకొని అది చల్లారిన తర్వాత దాంట్లో ఇప్పుడు ఏవైతే ఫ్రై చేసుకున్నామో ఇవన్నీ కూడా ఆ రైస్లో యాడ్ చేసేసుకోవాలి. నేనైతే వేడిగా తీసుకున్నాను అన్నం ఉడికించి తీసుకున్నాను. ఈ విధంగా అన్నం ఉడికించి తీసుకున్నాను. సో ఇదంతా ఆరిపోయిన తర్వాత దీంట్లో మనం ఇందాక ఫ్రై చేసుకున్న అదంతా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. పల్లీలు అవన్నీ యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్, అట్లనే నిమ్మకాయ పులుపు యాడ్ చేసుకోవాలి, నిమ్మకాయ రసము. ఇదంతా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని ఉప్పు పులుపు చూసేసుకుంటే యమ్మీ యమ్మీగా LemonRice ready అయిపోతుంది. జస్ట్ 10 మినిట్స్ అంటే 10 మినిట్స్లో అయిపోతుందండి రెసిపీ. అందరూ చేస్తుండొచ్చు, బట్ ఇది నా స్టైల్లో నేను చేసుకుంటాను. అదొకసారి చూపిద్దామనేసి తీసాను, చూడండి.
నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వంటతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? Thank you అండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. అన్నం అనేది పొడి పొడిగా ఉండేలానే చూసుకోవాలి. మేమైతే రెగ్యులర్గా చేసుకున్న రైస్ అయితే ఇంట్లో కొంచెం మెత్తగా చేసుకుంటాం. అదే ఇప్పుడు పులిహోర కాబట్టి పులిహోర కానీ ఏదైనా రైస్ ఐటమ్స్ చేసేటప్పుడు అన్నం పొడిగా లేకపోతే ముద్ద ముద్ద అయిపోతుంది. అందుకనే పొడి పొడిగా ఉండాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా?